నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. దొంగపిండి పూసలమర్రు తుఫాన్ పునరావాస కేంద్రాల్లో వైఎస్ఆర్సిపి నేతలు పర్యటన. భీమవరం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ చిన్నమిల్లి వెంకటరాములు, ఏఎస్ రాజు, కామన నాగేశ్వరరావు పూసలమర్రు, దొంగపిండి గ్రామాల్లోని తుఫాన్ పునరావాస కేంద్రాలను దర్శించారు. గ్రామాలను సమస్యలను తెలుసుకొని దుప్పట్లు పంపిణీ చేసి ముంపు ప్రాంతాలను పరిశీలించారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంలో జిల్లా కొండయ్య, గాదిరాజు రామరాజు, తిరుమాని భవానీ, ధనుంజయ, గంట రాహుల్, చినుగుపాటి సందీప్, సన్నీ, బేతాల సంతోష్, మెనుమాల నరసింహస్వామి, తిరుమాని తులసి, కొప్పాడ మురళి తదితరులు పాల్గొన్నారు.
గతం నుంచి కూడా గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చిన్న ఒక మాదిరి వర్షానికి కూడా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతూ ఉన్నాయి. మరి పంట కాలువలు, అలాగే ఆర్ఎంబి రోడ్డు, మళ్ళీ డ్రైన్లు మూడు కూడా ఏకమైపోయాయి. ఇది చిన్నపాటి వర్షానికి మునిగిపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు మాతోటి పాటు ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఆర్డీఓ గారికి చెప్పడం కూడా జరిగింది. తక్షణమే ఏదైతే బంద్ చేయడం ఉందో దాంట్లో ఉన్నటువంటి ఆక్రమణలన్నీ తొలగించి ఆ బంద చేయని పూర్వం ఎలా ఉందో అదే మాదిరిగా దాన్ని శుభ్రంగా దాన్ని తవ్వించినట్లయితే, పూడికి తీసినట్లయితే ముందు ఒక మాదిరి వర్షానికి కూడా మొలగకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆర్డీఓ వారు కూడా దీన్ని తక్షణమే చూస్తానని చెప్పడం కూడా జరిగింది. కనుక మళ్ళీ దీన్ని ప్రజల తరఫున మేము మళ్ళీ ఇంకొకసారి ఆర్డీఓ వారికి చెప్పి ఈ బంద చేయడం అనేటువంటి ఆక్రమణను కూడా తొలగించడానికి మా వంతు కూడా మేము ప్రయత్నం చేస్తామని, అలాగే ఈ పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండు మూడు రోజులు కూడా వారికి సౌకర్యాన్ని కలగ చేయడానికి అధికారులతో పాటు మేము కూడా అందుబాటులో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తాం.